Sorry my dear son, sorry. పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు. కానీ నా కోడలి మరణం మాత్రం ఆ దుర్మార్గుల కిరాతకత్వానికి పరాకాష్ట. చూడు my son, నీ ఇల్లాలి మరణం నిన్ను భయపెట్టకూడదు, బాధ పెట్టకూడదు, నిన్ను బలహీనపరచకూడదు, నిన్ను చైతన్యవంతుణ్ణి చెయ్యాలి. ఒక కార్యదీక్షకు కొత్త శక్తినివ్వాలి. ఆనాడు ఏ ప్రజాక్షేమాన్ని అపేక్షించి నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్లో చేరావో అదే మహదాశయం ఈవేళ నిన్ను పిలుస్తోందిరా. ఆ మహదాశయ సాధనలో నిన్ను నువ్వు బలిదానం చేసుకున్నా తండ్రిగా నేను గర్విస్తానే తప్ప బాధపడను. ఆ ఆశయ సాధనలో నువ్వు బాట మార్చుకున్నా నేను హర్షిస్తాను తప్ప నువ్వు ఆ గమ్యాన్ని చేరి తీరాలి, చేరి తీరాలి. వెళ్ళు my son, God bless you.